హలో, ఉన్నారా అందరూ? ఉన్నోళ్ళందరూ ఒక్కసారి గట్టిగా చేతులు పైకి లేపి ఒక్కసారి ఒక్కసారి మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మన నాయకుడు వస్తున్నారు కాబట్టి అతి త్వరలో ఎంత హుషారుగా ఉండాలి తెలుగు తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు అందరూ కూడా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులందరూ ఏం అడుగుతున్నారు? అందరాని చందమామని కాదు, ఆదుకునే Chandrababuను అడుగుతున్నారు. అవునా కాదా? అందుకే అంటున్నాం, నేను పాడిన పాట మన Chandrababu Naidu గారు ఇచ్చిన గ్యారెంటీల గురించి, ఆయన చేసే పనుల గురించి నేను పాడిన పాట ఒక్కసారి గట్టిగా మీ అందరు సపోర్ట్లు కొడితే పాడదాం గట్టిగా.
హలో
అమ్మలారా, అయ్యలారా, అన్నలారా విన్నారా, అక్కలారా, తమ్ములారా, పిల్లలారా వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, బాబు షూరిటీ
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
ఒక్కసారి బాబు గారు మన భవిష్యత్తుకి షూరిటీ గ్యారంటీ అనుకున్నారు. మీ మీరున్న చోటే జెండలు ఎత్తాలి, జెండలు అందరూ ఎత్తాలి. అమ్మలారా, అన్నలారా, అయ్యలారా విన్నారా, అక్కలారా, తమ్ములారా, చెల్లెలారా వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, బాబు షూరిటీ
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూ
మన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే, మన మహిళలకే, మన మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహాశక్తి పథకాలు
మహాశక్తి పథకాలు. అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం, అన్న ఇచ్చే ఈ కట్నం
ఈ పథకం ఆడపడుచుల కష్టం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
ఒక్కసారి గట్టిగా బాబు షూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ అనుకున్న వాళ్ళు చేతులు పైకి లేపాలి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరర్ర ఎందరుంటే బలబల ఎందరుంటే అందరికీ ఆడబిడ్డల కట్నం, ఎందరుంటే అందరికీ ఆడబిడ్డల నిధులు, ఎందరుంటే అందరికీ ఆడబిడ్డల నిధులు. ఏడాదికి ముచ్చటిగా మూడు సిలిండర్లంట, ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే తల్లికి అరరర తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పనిచేసి, తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పనిచేసి, ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించి, ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే చంద్రబాబు వస్తే జాబులన్న మాట మీద నిలబడుతా. బాబు వస్తే జాబులన్న మాట మీద నిలబడు. యువత భవితను మార్చే యువగళం నిధులదిగో, యువత భవితను మార్చే యువగళం నిధులదిగో బాబు షూరిటీ. ఒక్కసారి ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను బాబు షూరిటీ అంటే మీరందరూ భవిష్యత్తు గ్యారంటీ అనాలి అంటారా? బాబు షూరిటీ కొంచెం గట్టిగా అన్నా, ఇప్పుడిప్పుడే పట్టాలు ఎక్కుతారు, ఒక్కసారి గట్టిగా బాబు షూరిటీ. అన్నలందరూ అంటారు కానీ ఒక్కసారి ఆడబిడ్డలు గట్టిగా బాబు షూరిటీ. అందరం కలిసి ఒక్కసారి ఆర్కెస్ట్రా తోటి ready, one two three four. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అన్నదాత మన అన్నదాత చల్ అన్నదాత రొమ్ము విడిచి విడిచి నడిచేలా. అన్నదాత అన్నదాత రైతన్న రొమ్ము విరిచి నడిచేలా. ఏడాదికి ప్రతి రైతుకు ఇరవై వేలు అందిస్తూ బాబు షూరిటీ మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ
భవిష్యత్తు గ్యారంటీ.
ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన జెండాలు పైకెత్తుదామా? అందరి దగ్గర ఉన్న జెండాలు ఒక్కసారి పైకి లేపి కనిగిరి శంకరం మూలమా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ.
Chandrababu షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ.
Thank you.
దయచేసి ఆ వెనక నిలబడిన వాళ్ళు ముందుకు రండి. నెక్స్ట్ ఆ ఖాళీగా ఉన్న ఆ గ్యాలరీకి రండి. ముందు వెనుకున్న వాళ్ళంతా ఆ గ్యాలరీ ఆ గ్యాలరీలోకి రండి. నెక్స్ట్ ఇంకొక చిన్న విషయం, వేదిక మీద ఎవరికి కేటాయించారో, ఎవరు నేమ్స్ డిస్ప్లే చేస్తున్నారో ఆ నేమ్స్ డిస్ప్లే చేసిన దగ్గరే కూర్చోవాలి. ఏది ఇన్కన్వీనియంట్ క్రియేట్ చేయకూడదు. ఇప్పుడు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల నారాయణ రెడ్డి గారిని ఉపన్యసించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Please come.